రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం. మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. శరీరాన్ని, దానికి అవసరమైన అవయవాలన్నింటినీ దేవుడు మనకిచ్చాడు. నిండుగా అన్ని అవయవాలు కలిగిన వారు దేవుని పనిని మాత్రమే తమ బ్రతుకు కాలంలో జరిగించాలి. అవయవాలు లేకపోయినా వాళ్ళు బైబుల్ ఎలా చదువుతున్నారు, భోజనాలు ఎలా చేస్తున్నారు, సువార్త ఎలా ప్రకటిస్తున్నారు, అవన్నీ ఈ పాటలో మీరు తిలకించారు. పాపం వాళ్ళకి అవయవాలు దేవుడు ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు చేయవలసినవి తక్కువ పనులు. అవయవాలన్నీ ఉన్నవారు చేసిన పని కంటే అవయవాలు దేవుని కొరకు చేసే పని చాలా తక్కువ. అన్ని అవయవాలను ఏ లోటు లేకుండా కలిగిన నీవు నీ అవయవాలను దేవునికి ఉపయోగిస్తున్నావా? అదండి దేవుడు అడుగుతున్న ప్రశ్న ఈరోజు. మీకు గుడ్డితనం లేదు, చెవిడితనం లేదు, చేతులు లేని చొట్టవాళ్ళు కారు, కాళ్ళు లేని అంగవికలులు కారు, కళ్ళు లేని గుడ్డివారు కారు. ఇక్కడ కూర్చున్న వారందరికీ కూడా దేవుడు అన్ని అవయవాలు ఎందుకు ఇచ్చాడు అంటే, మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. నీతి సాధనాలు అంటే దేవుని పనులు అని అర్థం. మీ అవయవాలతో దేవుని పనులు చేయకపోతే మీ అవయవాల గురించి దేవుడు లెక్కడుగుతాడు. ఎందరో అవయవాలను పోగొట్టుకుంటున్నారు.
దేవుడిచ్చిన ఈ దేహం, దేవుడు తన చిత్త ప్రకారము ఈ దేహంలో తనకిష్టమైన పనులు చేయటానికి మీకు ఇచ్చిన అవయవాలు మీరు ఎలా దేవుని కొరకు ఉపయోగించగలుగుతున్నారు? చక్కని చూపిచ్చాడు దేవుడు, చక్కని వినికిడిచ్చాడు మీకు దేవుడు, చక్కని పనులు చేయటానికి చేతులు ఇచ్చాడు దేవుడు మీకు, చక్కని కార్యక్రమాలు వెళ్ళి చేయటానికి కాళ్ళు ఇచ్చాడు, మంచి మెదడిచ్చాడు, మంచి ఆలోచనలు ఇస్తున్నాడు, మంచి నోరిచ్చాడు, మంచి స్వరం ఇచ్చాడు. ఇవి మనుష్యులు ఇవ్వలేరు, మనుష్యులు చెయ్యలేరు. కనుక ఈ అవయవాలన్నింటినీ కలిగిన మీరు ఈరోజు ఆలోచించవలసింది ఏంటంటే, దేవుని కొరకు ఆ అవయవాలను నీతి సాధనాలుగా ఎలా ఉపయోగిస్తున్నారు? అది దేవుడు అడిగిన ప్రశ్న. ఎక్కువ మంది ప్రపంచంలో కోట్ల మందిలో అందరూ కూడా వాళ్ళ అవయవాలను ఎందుకు ఉపయోగిస్తున్నారో కూడా చెప్పాడు 19వ వచనంలో, అదే అధ్యాయం రోమపత్రిక 6వ అధ్యాయము 19వ వచనంలో ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది మనుషులు వారి అవయవాలను దేనికి ఉపయోగించుకుంటున్నారు? అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగూ అప్పగించితిరో అలాగే. దేనికి ఉపయోగిస్తున్నారు మీ అవయవాల్ని? అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా అప్పగించేశారు, హ్యాండ్ ఓవర్ చేసేశారు. ఎవరికి? సాతానుకి. ఈ అవయవాలు నీకోసమే వాడతాను, నోరిచ్చావు గనక త్రాగుతాను మత్తుమందులు, ముక్కిచ్చావు గనక పీలుస్తాను గంజాయి మత్తుమందులు, నోరిచ్చావు గనక ప్రతి చెత్త తినటానికి వాడుకుంటాను, గొంతిచ్చావు గనక బూతులాడడానికి, తప్పుడు మాటలు మాట్లాడడానికి, అబద్ధాలు ఆడడానికి వాడుకుంటాను, కళ్ళిచ్చావు గనక పనికి మాలిన విషయాలన్నీ సెలలో చూసి నేర్చుకుంటాను, ప్రపంచాన్ని చూసి నేర్చుకుంటాను. దేనికి ఉపయోగిస్తున్నారు మీ అవయవాలన్నీ? అవినీతి సాధనాలు, తప్పులకు వాడుతున్నారు. మీ శరీరంలో దేవుడు తన ఇష్టాన్ని నెరవేర్చటానికి ఇచ్చిన అవయవాలన్నీ కూడా మీరు దేవునికి ఇవ్వక మీ స్వార్థం కోసం, మీ మాయల కోసం, మీ అబద్ధాల కోసం, మీ అపవిత్రత కోసం అవయవాలన్నిటినీ వాడుకుంటున్నారు. ఇది దేవుడు వాపోతున్నాడండి. ఒకసారి తల్లిదండ్రులు పిల్లలు తిడతారు, ఒరే నువ్వు ఈ పనులు చేయకపోతే ఉండలేవురా అని, నువ్వు ఈ తప్పుడు పనులు చేయకుండా ఉండలేవా అని అడుగుతారు. కన్నవాళ్ళు భూమి మీద మీకు అవయవాలు ఇచ్చిన వాళ్ళు కారు వాళ్ళు, మిమ్మల్ని అవయవాలతో కన్నవారు వాళ్ళు, మిమ్మల్ని అవయవాలతో కన్నారు వాళ్ళు. కన్నవారికే అన్యాయం చేసినటువంటి మీ శరీరంలోని అవయవాలు తండ్రులను చంపుతున్నారు, తల్లులను చంపుతున్నారు, మానభంగాలు చేస్తున్నారు. అక్రమ కార్యక్రమాలన్నీ మీ శరీరంలో ఉన్న అవయవాలన్నిటికీ వాడుకుంటున్నారే తప్ప, దేవుడు నమ్మి నాకిచ్చిన ఈ దేహంలోని అవయవాలన్నీ కూడా నా తండ్రి కోసం వాడుకుంటానని మీరు అనుకుంటున్నారా చెప్పండి? నేను దేవుణ్ణి ప్రార్థిస్తానండి. ఏమనో తెలుసా? తండ్రి, నీ గ్రంథములో నాకు దినములు లెక్కపెట్టి ఇచ్చారు, దాన్ని జీవితకాలం అంటారు. ఈ జీవితకాలంలో నేను నా కోసం, నా కుటుంబం కోసం, నా కుటుంబం గొప్పల కోసం, నా బందరికాల కోసం, నా చుట్టరికాల కోసం, నా స్వార్థం కోసం వాడుకోనయ్యా ఈ శరీరాన్ని. నీ పనులన్నీ పూర్తి చేసినంత వరకు ఈ శరీరాన్ని నీకే అప్పగిస్తున్నాను అంటానండి. నేను ఎప్పుడూ చేసేవి దేవుని పనులేనండి. ప్రతిరోజు దేవుని పని నేను చేస్తూనే ఉంటాను.
నా పిల్లలకు ప్రసంగాలు పెడుతూనే ఉంటాను. ప్రతిరోజు బైబిల్ని నా కళ్ళతో చదువుకుంటాను, నా మెదడుతో ఆలోచిస్తాను. నా పిల్లలకు ఎన్నో హెచ్చరికలు పంపుతూ ఉంటాను. నిర్మాణం కోసం అన్ని వేళలా ఈ మధ్య ఆలోచనలో పడ్డాను. ఎవరిస్తారు, ఎవరెవరిస్తారు అని. ఈవేళ కూడా మీ అవసరాలు మానుకొని దేవుని పనికి పంపండి అని కూడా చెప్పాను మీకు. ఈవేళ బట్టలు కొనుక్కోవాలనుకున్నారా? మానేయండి. చెప్పులు కొనుక్కోవాలనుకున్నారా? మానేయండి. కారు కొనుక్కోవాలనుకున్నారా? మానేయండి. ఇల్లు కట్టాలనుకుంటున్నారా? తగ్గించేయండి. వస్తువులు కొనుక్కోవాలనుకుంటున్నారా? ఆపేయండి. అవి దేవునికి పంపండి. అదే దేవుడు చెప్పిన ఉపవాసం. ఉపవాసం అంటే ఒక పూట తిండి మానేసి ప్రార్థన చేయటం కాదండి. యెషయా రాస్తాడు ఉపవాసం గురించి.
58వ అధ్యాయం
యెషయా గ్రంథం 58వ అధ్యాయము
6, 7, 8 వచనములు.
6, 7, 8 వచనములు. యెషయా గ్రంథము
58వ అధ్యాయము 6, 7, 8 వచనములు.
58వ అధ్యాయము 6, 7, 8 వచనాలు.
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు,
దుర్మార్గులు ఎన్నో కట్టలు, ఎన్నో కట్టడాలు కట్టి, ఎన్నో కట్లు కట్టి ప్రజల్ని దేవుని వైపు మళ్లకుండా మారుస్తున్నారండి. ఏమండి, ఓట్ల కోసం నాయకులు, వ్యాపారం కోసం వ్యాపారవేత్తలు దేవుళ్ళకు గుళ్ళు కట్టించాలని కోట్ల రూపాయలు ప్రభుత్వాలు ఖర్చు పెడుతున్నాయండి. ఆకాశమందున్న దేవునికి భూమి మీద గోపురాలు కడితే అందులో దేవుడు వచ్చి ఉంటాడని నమ్ముతున్నావా? మోసపోతున్నావు. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పేయండి.
కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు,
కాడిమాను మ్రోకుల తీయుట,
బాధింపబడిన వారిని విడిపించుటయు,
కాడిమాను మ్రోకుల తీయుట. ఎద్దుకి రెండు ఎద్దులకి కాడేస్తారు. ఆ కాడిలో అటు ఎద్దు మెడ మీద ఉన్న దానికి రెండు కన్నాలు, ఇటు ఎద్దు మీద ఉన్న కాడికి రెండు కన్నాలు వేసి ఆ రెండు కన్నాలకి తాళ్ళు బిగించి దాని మెడలు బంధిస్తారు. ఎన్నో బంధింపబడిన ఆత్మల రక్షణార్థం భూమి మీద ఎందరో అబద్ధముల చేత, మాయల చేత, సాతాను దగా చేత మోసపోతూ బంధింపబడ్డారు. బానిస బ్రతుకులు, ఆవులు ఎద్దులు బళ్ళు లాగి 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 మెడంతా పుండైపోద్ది. కొన్ని ఆవులు చూడండి, మెడలు పుళ్ళైపోతాయి. అయినా సరే దాని మీద కాడి వేస్తాడు. సాతాను మీ మీద కాడి వేశాడు. ఏటా కాడో తెలుసా? మేకులు వేశాడు జారిపోకుండా. కాడిమాను మోకులు తీయకుండా ఆ మేకులు బిగించటం వలన నీవు ఎప్పుడూ నీ సొంత కార్యాలు చూడడానికే ఉంటావు.
మోకులు
నువ్వు నీ సొంత పనులు, నీ ఇల్లు, నీ ఇల్లాలు, నీ బంధువులు, నీ వాళ్ళు, వాళ్ళు ప్రతి పూట తినాలి, వాళ్ళకు రోగాలు వస్తే మందులకు ఖర్చు పెట్టాలి. ఏమి చేస్తున్నావు దేవుని పని నీవు? ఎంతోమంది కట్టబడ్డారు, సాతాను చేత బంధింపబడ్డారు కాడికి. ఆ కాడిమాను మేకులు తీసి, పాపం అనే మేకును తీసేసి, జీవమనే వాక్యాన్ని చెప్పి వాళ్ళని స్వతంత్రులుగా చేయి. ఆ ఎద్దుల్ని ఇప్పేసి పంపించేయి. ఉపవాసం అంటే ఏమన్నాడు?
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు,
దుర్మార్గులు కట్టిన కట్లను మీరు విప్పాలి. ఇద్దరు స్త్రీలు మన సంఘంలో అండి, వాళ్ళిద్దరూ కూడా వృద్ధులు. నిజంగా వాళ్ళు ఒడిలో కరపత్రాలు పెట్టుకొని విశాఖపట్నంలో పంచడానికి వెళ్తుంటారండి. ఒక ఆమె అయితే సిరిపురం వరకు వెళ్ళిపోయింది. తానెక్కడకు వచ్చానో అన్న సంగతి మర్చిపోయింది. ఆటో ఆయన అడుగుతుందట, ఏమని? బాబు ఇది ఏ ఊరు, నేను ఎక్కడున్నాను అని నవ్వుకుంటున్నాడట ఆయన. అంటే నీ కాళ్ళు, చేతులు, నోరు, కళ్ళు, ముక్కు అన్నీ నీ తండ్రి నీకిచ్చిన ఆ కరపత్రాలను పంచి అనేక మందిని మార్చాలనే కదా.
నేను ఎక్కడున్నాను బాబు? ఎక్కడ ఆరిలోవా, ఎక్కడ సిరిపురం? నడిచి ఏం చేస్తున్నారు మీరంతా? ఎప్పుడు చూస్తున్నా తినడం, తిరగటం, పండుకోవటం. తెల్లవారు లేచినప్పటి నుంచి నువ్వు, నీ భర్త, నీ పిల్లలు, మీ రోగాలు, ఇవేనా మీరు చేసే పనులు? దేవుడు అవయవాలు ఎందుకు ఇచ్చాడు? నీకు అవయవాలు ఉండబట్టే కదా పెళ్ళయింది. నీకు అవయవాలు ఉండబట్టే కదా పిల్లనిచ్చారు. బుర్ర మీద జుట్టు రాలిపోతే పెళ్ళవదే. ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ బుర్ర మీద జుట్టు రాలిపోతే పెళ్ళి కాదే. జుట్టుకే అంత విలువ ఉంటే నీ దేహానికి ఎంత విలువ? కుటుంబానికి చెయ్యలేక చేతులు పడిపోతున్నాయని ఒకరు, మోకాళ్ళ నొప్పని కొందరు, భుజాల నొప్పని కొందరు బాధపడుతుంటారండి. కుటుంబానికి చేయటానికి, నీ వాళ్లకు నువ్వు సర్వీస్ చేయటానికి. మరి దేవునికి కాడిమాను మ్రోకుల తీయుటయు,
బాధింపబడిన వారిని విడిపించుటయు,
బాధింపబడిన వారిని విడిపించాలి. సాతాను బంధకాలలో ఉన్న ఈ సమాజాన్ని వాళ్ళ పాపాలనే బందికానాలో నుంచి విడిపించాలి. బాధింపబడిన వారిని విడిపించాలి. అదిగో రేపు మన పిల్లలు మరలా జనవరిలో రాబోతున్నారు, వేల మంది. వాళ్ళందరికీ ఉండడానికి చోటు ఇవ్వాలి. ఆ చోటుకు రావటానికి డబ్బు ఇవ్వాలి. నీకు ఎన్ని పనులున్నా ఆ డబ్బును పక్కన తీసి ఖర్చు పెట్టాలి, దేవునికి ఇవ్వాలి. ఇస్తే గాని పనులు జరగవు కదా. ఆ స్థలంలో మేము వెళ్ళేమి కాపురాలు చేయడం కదా, కాపురాలు చెయ్యం కదా. మాకు ఇల్లులు ఉన్నాయి. సంవత్సరానికి వారం 10 రోజులు పిల్లలు ఉండడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలుగుతున్నాం. మరి దానికి మీరు ఇవ్వరా? దానికి మీ అవసరాలను మీరు ఆపుకోలేరా? దాని కొరకు మీరు ఉపవాసం చెయ్యలేరా?
ఉపవాసం అంటే లేకపోవటం, భోజనం తినకపోవటం ఉపవాసం ఎలాగో, దేవునికి ఇచ్చి నీకు లేకపోవటం అనేది ఉపవాసం. అది
నీ ఆహారమును
నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టు,
ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు,
నీ రక్త సంబంధికి ముఖము తప్పించకు.
తప్పింపకుండుట
నీ ఎవరు నీ రక్త సంబంధి? యేసు రక్తము చేత కడగబడిన వారు మాత్రమే నీ రక్త సంబంధులు. ఇది ఉపవాసం. ఒక 20,000 పెట్టి సూటు కొనాలనుకున్నావు, మానే ఆ సూటు కొనడం. ఉపవాసం చేయి, సూట్ వేసుకోవడం మానేయి, దేవుడికి ఇవ్వు. బట్టలు కొనడం మానేయి, దేవుడికి ఇవ్వు. వస్తువులు కొనడం మానేయి, దేవుడికి ఇవ్వు. చదువుల కోసం వేలు ఖర్చు పెడుతున్నావే, మాన్పించేసి దేవుడికి ఇవ్వు. నిన్ను దేవుడి లోకానికి పంపించింది నువ్వు బాగా లోకజ్ఞానాన్ని సంపాదించాలని కాదు. లోకజ్ఞానాన్ని దేవుడు ఏమన్నాడు?
వెర్రితనముగా చేసి ఉన్నాడు.
వెర్రితనముగా చేసి ఉన్నాడు. లోకజ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు. వెర్రితనముగా చేసిన జ్ఞానాన్ని నీ పిల్లలకు చదివించటానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టడానికి అప్పులు చేయగలుగుతున్నావే నువ్వు. దేవుని పని చెయ్యవా? దేవుని కొరకు అప్పులు చెయ్యవా? ఎప్పుడు నీ స్వార్థమేనా? ఎప్పుడు నీ భార్య పిల్లలేనా? ఎప్పుడు నీ ఇంటి గొడవలేనా? నువ్వేం దేవుడి సేవ చేస్తావు? ఇక నువ్వేం దేవుడి సేవ చేయగలవు? అక్రమము చేయుటకై అపవిత్రతకును, 19వ వచనం, రోమా 6:19 వచనం, అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగో అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతి సాధన దాసులుగా అప్పగించుడి. మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి.
నా పిల్లలు ఏం చేస్తున్నారో చూడండి. అక్కడ దేవుని జ్ఞానాన్ని ఆ క్లిప్ ఇందాకడ చూపించరా. దేవుని జ్ఞానాన్ని నేర్చుకుంటూ కళాశాలలో అక్కడ దేవుని జ్ఞానాన్ని నేర్చుకుంటూ మోదవలసలో మనం కొనే 4వ క్యాంపస్ కొత్త స్థలానికి త్రోవ వెయ్యడానికి ఆ ప్రక్కనున్న షెడ్డును ఎలా విప్పుతున్నారో ఆ ఎండలో సుత్తులతో కొడుతున్నారు. ఓపెన్ చేయాలి మరి. కూలీ ఎవరికి ఇవ్వగలం? ఎంతమందికి కూలీ ఇవ్వగలం? ఎండలో చదువుకున్న పిల్లలు పైకెక్కి కష్టపడి పనిచేస్తున్నారు వాళ్ళు. మనం కొనబోయే కొత్త స్థలానికి త్రోవ అటే వెయ్యాలి. వాళ్ళు ఎందుకు పని చేయాలి? వాళ్ళ చేతులు ఎందుకు పని చేయాలి? వాళ్ళ కాళ్ళు ఎందుకు పని చేయాలి? వాళ్ళు ఎందుకు ఎండలో తమ శరీరాలను మాడబెట్టుకోవాలి? చెప్పండి. నీతి సాధనాలుగా ఉపయోగించండి మీ అవయవాలను. మీ అవయవాలను నీతి సాధనాలుగా అప్పగించండి. ఓకేనైనా, thank you. అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయములను దాసులుగా ఎలాగ అప్పగించితురో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా ఎంచుడి.